హాయ్ అండి, ఇప్పుడే పనులన్నీ అయిపోయాయి ఇంట్లో. ఈవినింగ్ అంతా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఎయిర్పోర్ట్ పోతున్నాము. అక్కడ అన్న వస్తున్నారు ఊరు నుంచి, దుబాయ్ వెళ్తున్నాడు అన్న. సో అన్నకి అన్నకి కొంచెం డ్రెస్ ఉంది, డ్రెస్ ఇచ్చి అలాగే కొన్ని స్నాక్స్ అవి ఇవి తీసుకున్నాను అనమాట. అవి ఇచ్చేసి రావాలి, వెళ్తున్నాము ఇప్పుడు. సో వర్షం అయితే పడుతూ ఉంది, చూడాలి, చూద్దాం. సో మీరు కూడా చూసేయండి బ్లాగ్ అంతా ఎలా ఉందో. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసేయండి.
ఇక అన్నయ్య అంతా సర్దుకున్న తర్వాత మేము కొన్ని స్నాక్స్ అలాగే అన్నకు ఒక డ్రెస్ అయితే ఉందన్నమాట, అది తీసుకున్నాము. ఆ డ్రెస్ ఇవ్వాలి అని చెప్పి అనుకున్నాము. సో ఇప్పుడు అన్నకు తెలియకుండా వెళ్తున్నాం మేము, ఎటువంటిది ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు అన్నకు, సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి వెళ్తున్నాము. లాస్ట్కి అది మాకే బిస్కెట్ అయిందనమాట. ఎందుకు అనేది లాస్ట్ వరలో చూడండి, మీకే తెలుస్తుంది. ఇన్ఫర్మేషన్ అనేది పక్కాగా ఉంటే సర్ప్రైజ్ అనేది ఇవ్వచ్చు, ఇన్ఫర్మేషన్ సరిగా లేకపోతే ఇట్లా బిస్కెట్ అవుతుందనమాట. చాలా బిస్కెట్ అయిపోయింది మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత. ఎందుకనేది చూస్తూ ఉండండి, మీకు కూడా తెలుస్తుంది.
బయలుదేరి
బయలుదేరిపోయాము. మా ఫ్రెండ్ I mean మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, కార్ తీసుకొని వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత కాసేపు అయిన తర్వాత ఫుల్ రెయిన్ అయితే వచ్చేసింది. డ్రైవ్ చేయడానికి కూడా అవ్వలేదు. ఒక ఏరియాలో వర్షం పడుతుంది, ఇంకొక ఏరియాలో వర్షం పడట్లేదు.
సో
అలా జరిగింది ఆ రోజు. ఎందుకు బెంగళూరులో మేబీ జరుగుతుందేమో నాకైతే తెలీదు. సో మేము వెళ్ళే టయానికైతే ఒక చోట పడుతుంది, ఇంకో చోట పడట్లేదు. ఎందుకనేది మాకే కొంచెం షాకింగ్గా అనిపించింది అనమాట. ఫుల్ రెయిన్ అస్సలు ఒక చోట అయితే పడింది, కొంచెం ఇట్లా దాటితేనే ఇంకో చోట అసలు రెయిన్ అనేదే లేదు, ఎండ వచ్చేసింది అనమాట. మేము షాక్ అయిపోయినాం అసలు ఆ రోజు. ఎందుకంటే లైవ్లో మేము కూడా ఫస్ట్ టైం అది చూడడం మా ఫ్యామిలీ అంతా.
ఇలా
మీకు కూడా అయ్యే ఉంటుంది కదా ఒక్కొక్కసారి, అంటే మనం ఉన్న చోట వర్షం పడుతుంది, కొంచెం ముందుకెళ్తే వర్షం పడట్లేదు. మీకు కూడా అయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ఎంతమందికి అయిందో ఒకసారి చెప్పండి కమెంట్స్లో. ఇక మేము బయలుదేరిపోయాం. చూస్తున్నారు కదా, ఫుల్ రెయిన్ అయితే వచ్చేసిందనమాట. అస్సలు అవ్వతలేదు, ఎట్లా వెళ్ళిపోయామో మాకే తెలియట్లేదు. ఒకవేళ టైం అయిపోతుందేమో అని చెప్పి అదొకటి అనమాట. ఇంకొకటి ఏంటంటే అన్నకు మేము ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు, సర్ప్రైజ్ చేద్దామని అనుకున్నాం అనమాట. సో మళ్ళీ మేము వెళ్ళేలోపు అన్న వెళ్ళిపోతాడేమో, మీట్ అవ్వడం మిస్ అవుతుందేమో అని అదొకటి పక్క అనమాట. సో ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటే బెటర్ అనిపించింది. సో అలా జరిగిపోయిందనమాట. It's okay friends, ఒక్కొక్కసారి అలా జరుగుతుంది. ఒకసారి దెబ్బ తగిలితేనే కదా రెండోసారి కూడా దెబ్బ తగిలించుకోకుండా ఉండటానికి ట్రై చేసేది మనము, అదన్నమాట. అలా అయిపోయింది. మొత్తానికైతే మీట్ అయ్యానులేండి. ఫుల్ రెయిన్ వస్తుంది, అలాగే వెళ్ళిపోయాం. నియర్గా దగ్గరగా వచ్చేసాం ఎయిర్పోర్ట్కి. ఇది ఇక్కడ పాయింట్ అనమాట మాకి. మేము రిటర్న్ అనంతపూర్ నుంచి వచ్చినా లేదంటే మేము ఇటు బెంగళూరు నుంచి వచ్చినా ఎయిర్పోర్ట్కి ఇది ఒక సిగ్నల్ అనమాట. ఇక్కడ ఇటు నుంచి ఇక్కడ వచ్చామంటే దగ్గరగా వస్తుంది అన్నట్టు అనమాట. సో వచ్చేసాము, దగ్గరగా వచ్చేసాము. ఇంకా వెళ్ళిపోతున్నాము. మేబీ లేట్ అయ్యింది అని అనిపించింది మాకు. ఒకసారి అన్నకు ఫోన్ చేశాను కార్లో ఉన్నప్పుడే, మిడిల్లో ఉన్నాను, ఇంకా బెంగళూరుకి రీచ్ అవ్వలేదు అని అన్నాడు. సో ఇంకా నేను అది అలా చెప్పేశాడు కదా, అందుకని చెప్పి నేను ఓ ఇంకా రాలేదంటలే, మనం ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోతాం, తను బెంగళూరుకి వచ్చి బెంగళూరు నుంచి ఎయిర్పోర్ట్కి రావాలి, సో మినిమం తీసుకుంటుంది ఒక టూ అవర్స్ లేదా వన్ అండ్ హాఫ్ అవర్ అయినా తీసుకుంటుంది అని నేను అనుకున్నాను. సో మేము అక్కడ వెళ్ళిపోయినాము, హాఫ్ అన్ అవర్ అన్నట్టుగానే అక్కడికి హాఫ్ అన్ అవర్ అన్నట్టుగా రీచ్ అయిపోయినాము. అక్కడే స్టే చేసాము, ఒక one hour half an hour అట్లా ఫ్రీగా కూర్చున్నాం అనమాట. నేను పిల్లలు ఫొటోస్ దిగాము, రీల్స్ చేసాము. ఇక్కడ ఫోటోకి వీళ్ళు hi friends air we reached airport airport నుంచి వీళ్ళు చెప్తా ఉన్నారనమాట. అది అంతా ఫ్రీగానే ఉన్నాము. ఎందుకో ఉన్నట్టుండి ఒకసారి అన్నకు ఫోన్ చేసి ఎక్కడున్నాడో అని చెప్పి అని చెప్పి చెప్పామన్నమాట మా హస్బెండ్కి. మా హస్బెండ్ ఫోన్ చేస్తే అక్కడ జరిగిందనమాట మ్యాటర్. ఏంటో చెప్పనా, ఆల్రెడీ ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోయాడు, చెకింగ్ అంతా అయిపోయింది, జస్ట్ ఇంకా మినిట్లో ఇంకా లోపలికి వెళ్తుండనమాట.
అన్న ఆల్రెడీ
ఇప్పుడన్నా మీరు వీడియోలో చూస్తున్నట్టు ఆ మాత్రమన్నా బయటకు వచ్చాడు, లేదా ఇంకా ఒక వన్ మినిట్ మేము లేట్ అయ్యి ఫోన్ చేసింటే ఇంకా బయటికి కూడా వస్తుండలేదు. ఆ రకంగా అయిపోయింది ఆ రోజు, బిస్కెట్ అయిపోయింది ఇది అన్నమాట. ఫైనల్లీ అన్నని కలిసాము. అన్నకి ఇవ్వాల్సింది ఇచ్చిన తర్వాత ఎందుకు తెచ్చావు, అవసరమా ఇవన్నీ ఎందుకు పాపం అనేశాడు. కానీ ఒక చెల్లెలుగా మాకు కొంచెం రెస్పాన్సిబిలిటీ, ప్రేమ, అభిమానం అవి ఇవి ఉంటాయి కదండి. సో అందుకు నేను తీసుకొచ్చాను. ఎప్పటి నుంచో ఇయ్యాలి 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 ఇట్లా వచ్చినప్పుడల్లా ఇట్లా కొంచెం కట్టి పంపించాలి అని నేను ఉండేది నాకు. బట్ కానీ ఎప్పుడూ అవకాశం దొరకలేదు. ఇంతకుముందు ఒకసారి బిఫోర్ మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్ నాకైతే గుర్తుకు లేదు.
అది ఇచ్చాను.
అప్పుడు డ్రై ఫ్రూట్స్ లడ్లు, కర్జికాయలు, రవ్వ లడ్లు కొన్ని ఇచ్చాను. ఇచ్చి ఎయిర్పోర్ట్కి వెళ్ళాము అప్పుడు. ఇంకా మా పాప చిన్న వన్ ఇయర్ లోపే ఉండేది. సో తనని తీసుకెళ్ళి ఇచ్చామన్నమాట. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇది సెకండ్ టైం అనమాట. ఇలా ఇస్తున్నాను. హ్యాపీ అనిపించింది అన్నని మీట్ అయ్యి అన్నకి ఇలా ఇవ్వడం ప్రతిసారి ఇవ్వాలని అనిపిస్తుంది. కానీ అన్నీ మనకు కుదరాలి కదండి, అందుకనే చెప్పి నేను ఇవ్వలేదు. ఇప్పుడైతే కుదిరింది. మా హస్బెండ్ కూడా ఇక్కడే ఉన్నాడు. మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, అదంతా పెద్ద పనిగా ఉంటుంది. వెళ్ళాలి రావాలి, కొంచెం ఎలా అయినా మన ఊర్లలో ఉన్నట్టు ఉండదు బెంగళూరులో. సో ఇంకా అన్న అలా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్ మినిట్లో ఫోన్ చేసాము. ఇంకా వాళ్ళు బయటకైతే పంపించము అని చెప్పారు. ఇక ఇక్కడి నుంచే మాట్లాడండి ఏమైనా ఉంటే, లేదంటే వెళ్ళిపోండి అని చెప్పేశారు. సో మేము ఇంక అన్న అటుపక్క ఉన్నాడు, మేము ఇటుపక్క ఉన్నామన్నమాట. సో అలా మాట్లాడినాము. వాళ్ళు అక్కడికి అప్పుడప్పుడు చెప్తూనే ఉన్నారు, వెళ్ళండి వెళ్ళండి, టైం అయిపోయింది టైం అయిపోయింది అని చెప్ టైం అయితే ఉంది, బట్ అలో లేదు, అక్కడ నిలబడి మాట్లాడడానికి అలో లేదు. అన్నకైతే టైం ఉంది, సో అలో లేదనమాట. కానీ ఇంక అన్న అలాగే మాట్లాడి అక్కడే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపోయాడు. ఇంకా అన్న అయితే బాయ్ చెప్పేసి, ఇంకా అక్కడ వాళ్ళు ఉన్న సెక్యూరిటీస్ వాళ్ళు కూడా వెళ్ళండి వెళ్ళండి అంటున్నారు. ఇంకా అందువల్ల మేము బాయ్ చెప్పాల్సిన టైం వచ్చేసింది. అన్న బాయ్ చెప్పేశాడు, హ్యాపీ అనిపించేసింది అనమాట.
హ్యాపీ అనిపించింది. అన్న వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇదన్నమాట. ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్లో టూ టర్మ్స్ ఉంటాయి. ఇది సెకండ్ది కొత్తగా పెట్టారు. చాలా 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 అంత గోల్డ్ ఫ్లేవర్లో పెట్టినట్టు పెట్టారనమాట. అంత గోల్డ్ థీమ్ ఇక్కడ. చాలా బాగుంది ఎయిర్పోర్ట్ చూడడానికి. మేము ఫస్ట్ దాంట్లో నిలబడ్డామన్నమాట. అన్నను చూడడానికి వచ్చినప్పుడు ఫస్ట్ దాంట్లో నిలబడ్డాము.
ఫస్ట్ టర్మ్.
సెకండ్ టర్మ్కి చాలా దూరం అనమాట. సో మేము ఫస్ట్ దాంట్లో నిలబడ్డాము. అన్న సెకండ్ దాంట్లోకి వెళ్ళి చెకింగ్ అంతా చేసేసుకున్నాడు. అదన్నమాట. అక్కడ బిస్కెట్ అయింది మాకు. మేము ఫస్ట్ దాంట్లో ఎంట్రన్స్ దగ్గరే ఉన్నాము అన్న కోసం వెయిట్ చేస్తూ, సర్ప్రైజ్ ఇద్దాంలే అని. కానీ అన్న సెకండ్ దానికి వెళ్ళిపోయి చెకింగ్ అంతా చేసేసుకున్నాడు. అలా జరిగిందనమాట. ఈ కొత్తది ఏదైతే ఉందో భలే ఉందండి. అంత గోల్డ్ థీమే అనమాట. చాలా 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 ఒక ఎలా అంటారు, ఒక ఇంద్రభవనంలో ఉన్నట్టు ఉంటుందన్నమాట. చాలా బాగుంది, హ్యాపీగా అనిపించింది. అక్కడ ఫొటోస్ దిగితే సూపర్గా వస్తాయి. చాలా చాలా బాగుంది. ఒకసారి బెంగళూరులో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇంకా మేము సిటీ బస్ ఎక్కేసి మేము టర్మ్ వన్లో కార్ పార్కింగ్ చేసాం కదా, ఆ టర్మ్ వన్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. వెళ్ళి కార్ పార్కింగ్ చేసుకొని ఇప్పుడు మీరు చూస్తున్నైతే రిటర్న్ అయిపోయినాం అనమాట. ఇంకా మా ఇంటికి మేము రిటర్న్ అయిపోయినాం. రిటర్న్ అయ్యేటప్పుడు కూడా ఫుల్ రెయిన్. బట్ ఆ వేలో ఏదైతే ఉందో నేచరు చాలా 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 బాగుందండి. చాలా క్లైమేట్ సూపర్గా ఉంది. అందుకే వీడియో తీశాను, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో వీడియో ఇంతే అండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందనేది. మొత్తానికైతే ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏమైపోతుంది, సబ్స్క్రైబ్ చేయండి అంతే కదా. ఓకేనా friends, thank you so much for your valuable comment in advance. Thank you so much. Bye bye guys, bye bye.